నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు సుమలత. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లోని ముఖ్యాంశాలు.
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గ మున్సిపాలిటీ పరిధిలో తెలుగుదేశం పార్టీ దేవాంగుల సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజాం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ కోండ్రు మురళీమోహన్ పాల్గొన్నారు. ఈ ఆత్మీయ సమావేశంలో పలువురు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీ కండువాలను కప్పుకున్నారు. వైసీపీ ప్రభుత్వంలో చేనేత కార్మికులు దగాపడ్డారని, వైసీపీ ప్రభుత్వం బీసీలను కేవలం ఓట్ల కోసం మాత్రమే వాడుకుంటున్నారని, బీసీలకు ఎటువంటి ప్రాధాన్యత ఈ ప్రభుత్వం ఇవ్వడం లేదని, ఎవరికీ ఎటువంటి ఉపాధి అవకాశాలు కల్పించడం లేదని దేవాంగుల సంఘం నాయకులు మండిపడ్డారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు తథ్యమని, తమ మద్దతు తెలుగుదేశం పార్టీకి అలాగే కోండ్రు మురళీమోహన్కే ఉంటుందని తెలియజేశారు.
సూర్యారావు గారికి బొకే అందించాల్సిందిగా కోరుతున్నాం.
భజేయాయ సంభూతం భూతం చిత్రకేతు ప్రభాం సంభా.
కనిపిస్తుంది. కొద్దిగా ఈ స్టేజ్ ఇటు పక్క వచ్చేసినా పర్వాలేదు. అలాగే మానం మధు మధు గారిని వేదిక అవసరంగా కోరుచున్నాం. ఒక్క ఐదు నిమిషాలు మౌనం పాటిస్తాం.
ఆత్మీయ సభకి నాకు తెలిసినంత వరకు గత పదిహేను సంవత్సరాల్లో మొట్టమొదటిసారి మన కాలిపవేదిలో ఇంత పెద్ద సభ జరగడం చాలా ఆనందంగా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి నేను చెప్పనవసరం లేదు, మన పెద్దలందరూ కూడా చెప్పారు, అసలు వేవర్స్ లేనిదే ఈ ప్రపంచమే లేదు అనేది అది అందరికీ తెలిసిన సత్యం. అలాగే మన భారతదేశానికి మన మహాత్మా గాంధీ గారు ప్రతిరోజు కూడా తలుచుకొని వారిని చేనేత పరిశ్రమ గురించి ఆయన కృషి చేయడం, అలాగే ఆ బట్టలు వాడడం, అలాగే ఈ భారతదేశానికి స్వతంత్రం రావడానికి కూడా మరి దాన్ని కూడా ఒక అస్త్రంగా మలుపుకొని ముందుకు తీసుకెళ్సిన తీసుకెళ్ళడం మన మహాత్మా గాంధీ గారు చేయడం మనకి చరిత్రలో తెలుసు. అలాగే మరి వేవర్ కమ్యూనిటీలో ఎక్కువగా మన దేవాంగులు ఉన్నారు. అలాగే మిగతా వాళ్ళు కూడా చాలా స్మూత్గా మరి మన అందరితో కూడా స్నేహపూర్వకంగా అలాగే హృదయం ఇస్తూ మరి ఎవరితో కూడా గొడవలు పడకుండా ఉండే మరి కమ్యూనిటీల్లో మొట్టమొదటి కమ్యూనిటీ వేవర్స్ అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి మీకు తెలుసు, గత రెండు వేల పంతొమ్మిదిలో మరి అన్ని కమ్యూనిటీలు వేసినట్టు కూడా మన కమ్యూనిటీ కూడా మరి నూటికి డెబ్బై శాతం అవకాశంతో మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరిని చూసే పరిస్థితి లేకున్నా మొట్టమొదటిసారి మరి ఎక్కడా కూడా డెవలప్మెంట్ అనేది కనపడలా.
మరి ముఖ్యంగా మనం ఈరోజు వ్యూవర్స్ గురించి మాట్లాడుకుంటే చాలా తీవ్రమైన అన్యాయం చేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఐదు శాతం జిఎస్టీ చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా గట్టిగా నిలబడి దాన్ని మళ్ళీ తగ్గించే పరిస్థితి చేయాలి. కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. అలాగే ఈరోజు ఎవరైతే మరి మన వర్క్షాప్లో చేస్తున్నారో వారికి కూడా ఇచ్చే పరిస్థితి లేదు డబ్బులు. ఈరోజు ఐదు లక్షల మంది మరి ఏదైతే ఈ దేవాంగులు వృత్తి చేస్తున్నారో వారికి ఇరవై నాలుగు వేలు ఇవ్వాలి. కానీ ఎనభై నాలుగు వేల కుటుంబాలకే ఈరోజు ఆ డబ్బులు వస్తున్నాయి. దాన్ని అడిగితే ఆ నాయకుల మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి మనం చూసాం. అన్ని విధాలా మనకు అన్యాయం చేస్తున్నారు. మనం మరి అదేవిధంగా మన పెద్దలు చెప్పినట్టు మనకి రాజకీయ మరి వారసత్వం లేదు, రాజకీయంగా మనకు పదవం లేదు కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి కల్పించడం జరిగింది. అందుకోసం మనం అందరం కూడా ఖచ్చితంగా అంటే ఒకటైతే చెప్తాను, మన రిప్రజెంటేషన్ ఈరోజు లక్కీగా మంగళగిరిలో నూటికి అరవై శాతం వేవర్స్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి మంగళని మంగళగిరిని ఈరోజు మన యువ నాయకుడు, మన యువగళం మీ అందరికీ తెలుసు, మన లోకేష్ బాబు గారు అక్కడ రిప్రజెంట్ చేస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా అక్కడ గెలిచిన వెంటనే మొన్న అందరికీ అందరి మధ్య కూడా మరి దేవాంగులు అలాగే పట్టుశాలీలు వేవర్స్ మధ్య ఒకటే మాట చెప్పడం జరిగింది, మీరు నన్ను ప్రేమిస్తున్నారు, నన్ను గెలిపించండి, ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వంలో ఎప్పుడూ లేని విధంగా మంచి పథకాలు వేవర్స్కు పెడతానని చెప్పడం జరిగింది.